किससे आन देता नहीं, किसी क्या देता नहीं, किसी बात करता नहीं। दरवाजा लगा ले को सारा।
अच्छा रे।
सेरखली काला है।
చేసి కన్నాను. మా టెర్రస్ గార్డెన్లో అద్భుతమైనటువంటి పంటలు పండుతున్నాయి చూడండి, అద్భుతంగా ఉంది. ఇవి మంచి చిక్కుడుకాయలు, ఎరుపు రకం, అద్భుతంగా ఇలా పండుతున్నాయి. ఇలాగ టెర్రస్ మీద కూడా మనం చక్కగా పంటలను పండించుకోవచ్చు. సో ప్రతి ఇంట్లో కూడా ఇలాగా ఆర్గానిక్ ఫుడ్స్ మనం పెంచుకుంటే స్వచ్ఛమైన ఆరోగ్యకరమైనటువంటి ఆహారం మనకు దొరుకుతుంది. అద్భుతంగా మనం ప్రతి ఇంటి మీద కూడా చక్కగా టెర్రస్ గార్డెన్ పెంచుకున్నాం అనుకోండి, ఆర్గానిక్ ఫుడ్స్ బయట కొనుక్కునేటటువంటి అవసరం ఏమి ఉండదు. చక్కగా ఎంత చక్కగా పండుతున్నాయో చూడండి, అద్భుతంగా ఉంది. అద్భుతమైనటువంటి వంకాయలు, ఆర్గానిక్ ఇది, అద్భుతంగా ఉన్నాయి చూడండి చక్కగా. ఇలా మనం మన ఇంట్లో